మేము కాదు చెప్తా ఉన్నాం, మీడియా ప్రతినిధులే దానికి ప్రూఫ్. ఈరోజు మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, ప్రభుత్వ ఉద్యోగస్తులకు సంబంధించిన సమస్యల విషయంలో కానీ ఈరోజు మేము తీసుకున్న నిర్ణయాలు విషయంలో అమలు పరిచే కార్యక్రమంతో పాటు దానికి తోడు మరి మా మేనిఫెస్టోలో పెట్టిన ప్రధానమైన హామీ ఐదు సంవత్సరాల తర్వాతనో నాలుగు సంవత్సరాల తర్వాతనో లేకుంటే కనీసం ఒక సంవత్సరం తర్వాతనో టిఆర్ఎస్ పార్టీ వారు కానీ స్పందిస్తే ఒక అర్థవంతమైన విమర్శ అని ప్రజలు గమనిస్తారనే కనీస ఇంగిత జ్ఞానాన్ని కూడా మర్చిపోయి మేము అడుగుతా ఉన్నాం అనేక సందర్భాల్లో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు రెండు వేల పద్నాలుగులో ఇచ్చిన హామీలు దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానని, మూడెకరాల భూమి ఇస్తామని, అదేవిధంగా అర్హులందరికీ కూడా డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని, ఇంటికో ఉద్యోగం ఇస్తామన్న, అదేవిధంగా ముస్లిం సోదరులకు సోదరిమణులకు పన్నెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామని, ఉచిత నిర్బంధ విద్య కేజీ టు పీజీ వరకు ఉచితంగా ఇస్తామని, అవినీతికి పాల్పడితే నా కుటుంబ సభ్యులైన జైలు పెడతామని ఆనాడిచ్చి ఉన్న ముఖ్యమంత్రి కేంద్రం నుంచి విభజన చట్ట ప్రకారం రావాల్సిన అన్ని అంశాలను కూడా కేంద్రంతో పోరాటం చేసి సాధిస్తామని, బయ్యారం ఉక్కు, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ, గిరిజన యూనివర్సిటీ, సాగునీటికి సంబంధించిన జాతీయ హోదా ప్రాజెక్టు, ఐటీఐఆర్కు సంబంధించిన ప్రాజెక్టు, ఐఐఎం సంబంధించిన కళాశాల, ఇలా చెప్పుకుంటూ పోతే మీరు చెప్తూ పాత్రికేయ మిత్రులు రాసిన రామాయణం అంతా రాసేందుకుంటది.